ఇక్ష్వాకులు పురాణాల పరంగా 7 ఇక్ష్వాకులు పరిపాలించగా శాసనాల పరంగా 4 మాత్రమే ప్రస్తావించాయి. శాతవాహనులకు వీరు సామంతులుగా శ్రీపర్వతం నాగార్జునకొండ రాజధానిగా వెలుగులోకి వచ్చారు. అందుకని వీరికి శ్రీపర్వతీయులు అని పేరు వచ్చింది. వీరి రాజగుర్తు సింహం. వీరు అయోధ్య పాలకుడైన రామునితోనూ బుద్ధునితోనూ వారసత్వాన్ని చాటుకున్నారు. వీరి వంశ చరిత్రను తెలుసుకోవడానికి ఆధారమైన శాసనాలు నాగార్జునకొండ, జగ్గయ్యపేట, అమరావతి, రామరెడ్డిపల్లెలో లభ్యమైనాయి. నాగార్జునకొండ శాసనంలో 3 ప్రముఖ రాజులు ప్రస్తావించబడ్డారు. మహారాజా శ్రీ శాంతమూల క్రీస్తు శకం 220 నుంచి 240 వరకు, వీరపురుషదత్త 2040 నుంచి 2060 వరకు, బాహుబల. శ్రీ శాంతమూల ఇక్ష్వాకుల వంశస్థాపకుడు. అశ్వమేధ మరియు వాజపేయ యజ్ఞాలు నిర్వహించాడు. ఇతని చెల్లెలు అదవి శాంతిశ్రీ నాగార్జునకొండలో మహాచైత్యమును నిర్మించింది. వీరపురుషదత్త క్రీస్తు శకం 240 నుంచి 260. ఇతని కాలంలో శ్రీపర్వతం ఒక గొప్ప విద్యా కేంద్రంగా వర్ధిల్లింది. శ్రీపర్వత విశ్వవిద్యాలయం స్థాపించబడ్డది. బ్రాహ్మణ మతానికి వ్యతిరేకంగా ఇతడు బౌద్ధమును ఆదరించినట్లు కనబడుతుంది. కొన్ని శిల్పాలలో వీరపురుషదత్తుడు శివలింగాన్ని కాళ్లతో తొక్కుతున్నట్లుగా చిత్రించబడ్డది. శ్రీ శాంతమూల 2 క్రీస్తు శకం 260 నుంచి 284. నాగార్జున కొండలోని బౌద్ధ విహారాలకు అధిక స్థాయిలో భూదానాలు చేశాడు. రెండవ వీరపురుషదత్త క్రీస్తు శకం 284 నుంచి 295. ఇక్ష్వాక వంశంలో చివరివాడు. పల్లవ వంశస్థాపకుడైన శివస్కందవర్మ చేత ఓడింపబడ్డాడు. వ్యాపారం, వాణిజ్యం. విషవట్టి శాసనం మొదటిసారిగా వృత్తిపన్నుల గురించి ప్రస్తావిస్తుంది. రోమ్తో విస్తృతంగా వాణిజ్యం జరిపింది. నాగార్జునకొండలో విస్తృతంగా రోమన్ల నాణేలు లభ్యమైనాయి. భాషాపరంగా ఇక్ష్వాకులు ప్రాకృతాన్ని, తర్వాత సంస్కృతాన్ని ఆదరించారు. యెహువల శాంతమూలుడు మొట్టమొదటి సంస్కృతి శాసనం వేయించాడు. వ్యవసాయమును విస్తరించడానికి శ్రీశాంతమూలుడు హలములను దానం చేశాడు. పల్లిక శ్రేణి అనగా తమలపాకులు శాస చేయువారు. మత పరిస్థితులు. వేదమతము ఆదరణకు నోచుకున్నది. ఎగువల శాంతమూలుడు ఉత్తర భారతనందు బ్రాహ్మణులను పిలిపించాడు. భూదానాలు చేశారు. వాస్తుశిల్పం. భారతదేశ చరిత్రలో దేవాలయాల నిర్మాణం మొదటిసారిగా ఇక్ష్వాకులతో ప్రారంభమైంది. నాగార్జునకొండలో అష్టభుజిస్వామి, పుష్పభద్రస్వామి, కుమారస్వామి మరియు హారితి దేవాలయము నిర్మించబడ్డాయి. మందత శిల్పం జగ్గయ్యపేటలో కనుగొనబడ్డది. ఇందులో చక్రవర్తి అనే భావన మొట్టమొదటిసారి వివరించబడ్డది. అమరావతిలో కనుగొనబడ్డ శిల్పంలో సతీ సహగమనం చిత్రించబడింది. నిర్మాణములపై శిల్పుల పేర్లు చెక్కే మొట్టమొదటి సాంప్రదాయాన్ని మొదటిసారిగా ప్రవేశపెట్టిన వారు ఇక్ష్వాకులు. నాగార్జున కొండలోని విహారములను నిర్మించిన శిల్పిగా భదంతాచార్య యొక్క పేరు చెక్కించబడ్డది. ఉలిక ప్రముఖ అనగా శ్రేణి నాయకుడు. పుష్యభద్రస్వామి ఆలయాన్ని శాంతమూలుడి భార్య కూపనశ్రీ మరియు ఆమె కుమారుడు రెండవ వీరపురుషదత్తుడు నాగార్జునకొండలో నిర్మించారు. విజయపూర్లోని అష్టభుజిస్వామి ఆలయాన్ని అకిర శకశయనుడు నిర్మించాడు. వీరగల్ సాంప్రదాయం కూడా వీరిలో ప్రారంభమైంది. ఇక్ష్వాకుల కాలం నాటి బౌద్ధమతం. మొట్టమొదటిసారిగా బౌద్ధ గ్రంథాలైన నాయకులను మంత్రాల రూపంలో చదివే పద్ధతి ప్రారంభమైంది. ఈ పద్ధతిలో ఆచార్య ఆనందుడు గొప్ప పాండిత్యం ఉన్నవాడు. బౌద్ధ శాఖలలో నాలుగు ప్రధానమైనవి. 1 మహావినశైల, 2 బహుశ్రుతీయ, 3 మహావిహారవాసి, 4 మహాశాసన. ముడుపు స్తూపములు కోరిక తీరిన తర్వాత కట్టబడ్డాయి. ఇవి పరిమాణంలో చిన్నవిగా ఉంటాయి. శ్రీపర్వతం, జగ్గయ్యపేట, రామరెడ్డిపల్లి, చినగాజాంలలో బౌద్ధ స్తూపాల నిర్మాణం జరిగింది.